Sir, paralysis గురించి మీరు లైవ్లో చూపిస్తానన్నారు. పేషెంట్ ఎన్ని ఇయర్స్ నుంచి paralysis ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు సార్?
మనకి paralysis అనేది ఇనీషియల్ స్టేజ్లో వస్తే మనకి paralysis వచ్చినప్పుడు ఐసీయూలో చేరుస్తారు.
హ్మ్.
ఎందుకంటే అందరూ హడావుడిగా ఉంటారు, అంతా అయోమయ స్థితిలో ఉంటారు.
అవును సార్. హ్మ్.
వెంటనే ఐసీయూలో చేరుస్తారు.
హ్మ్.
ఐసీయూలో చేర్చిన వెంటనే మనం acupuncture treatment ఇచ్చినట్టయితే ఐసీయూలో కొన్ని సిట్టింగుల్లోనే తగ్గిపోద్ది.
ఓకే.
కొంతమంది ఏం చేస్తారంటే ఆ హాస్పిటల్, వేరే హాస్పిటల్, రకరకాల హాస్పిటల్ తిరిగి ఎక్కడ తగ్గక మన Mega Life Nature Cure acupuncture క్లినిక్లో పర్మనెంట్గా తగ్గిస్తున్నారని తెలుసుకొని మన దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ట్రీట్మెంట్ వన్ ఇయర్ గ్యాప్ ఉన్న వాళ్ళు వస్తారు, టూ ఇయర్స్ ఉన్న వాళ్ళు వస్తారు, త్రీ ఇయర్స్ ఉన్న వాళ్ళు వస్తారు, ఒక ఆరు నెలలు లేదంటే ఒక రెండు మూడు నెలల్లోనే మన దగ్గరకు వస్తారండి.
హుహు. ఓకే. హుహు.
మొత్తం తగ్గించుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే ఇందాక చెప్పిన విధంగా paralysis వచ్చిన వాళ్ళు ఇంకొకరి మీద ఆధారపడాలి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు.
అవును సార్.
సో మనం ఏం చేస్తాము, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా ట్రీట్మెంట్ ఇస్తామండి.
చేస్తున్నారు, ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నారు. చాలా న్యాచురల్గా, అది కూడా.
న్యాచురల్ ట్రీట్మెంట్, ఎటువంటి ఆపరేషన్ ఉండదు. ఇది ఆధునిక వైద్యంలో దీనికి ట్రీట్మెంటే లేదండి.
హ్మ్.
మన ప్రకృతి పరంగా మన acupuncture treatment ద్వారా paralysis వచ్చిన వాళ్ళు పర్మనెంట్గా తగ్గించుకుంటున్నారండి. ఇందాక చెప్పిన విధంగా paralysis వచ్చిన వాళ్ళకి ఏ విధంగా ట్రీట్మెంట్ ఇస్తామనేది మనం లైవ్లో చూపిస్తున్నామండి, మీరు చూడొచ్చు. పాయింట్స్ యాక్టివేట్ చేస్తామండి. యాక్టివేట్ చేయడం వల్ల ద్వారా ఏమవుతుందంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరిగి నరాల వ్యవస్థ మంచి స్ట్రాంగ్ అయింది.
ఓకే. హుహు.
ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే నరాల వ్యవస్థ అనేది బాగా స్ట్రాంగ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సిగ్నల్ వ్యవస్థ అనేది మెదడుకి, కాళ్ళు చేతులకి కరెక్ట్గా సిగ్నల్ వ్యవస్థ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది.
హుహు.
అటువంటి అప్పుడు ఏంటంటే నరాలు అనేవి మంచిగా పనిచేస్తూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఇవి ఇచ్చేసి పాయింట్స్ని యాక్టివేట్ చేసి స్టిమ్యులేషన్ ఇస్తాం.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఆ left leg, right left hand అన్నది కొంచెం ప్రాబ్లం అంటారా? ఓకే.
దానివల్ల ఏంటంటే మనకి ఈ లెఫ్ట్ లెగ్, లెఫ్ట్ హ్యాండ్ నరాల వ్యవస్థ అనేది మంచిగా పనిచేస్తూ ఉంటాయి, యాక్టివేట్ అవుతూ ఉంటాయి ప్రతి నిత్యం.
హుహు. ఓకే. హుహు.
ఆ తర్వాత ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని మంచిగా ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఉంటారు.
హ్మ్. ఓకే.
ఈ విధంగా పాయింట్స్ యాక్టివేట్ చేసి ఈ స్టిమ్యులేషన్ ఇస్తాము.
హ్మ్. ఓకే.
ఈ స్టిమ్యులేషన్ ఇవ్వడం వలన పాయింట్స్ అన్ని పాయింట్స్ అనేది ఒకేసారి స్టిమ్యులేట్ అవుతూ ఉంటాయి.
హుహు. ఓకే.
ఇదివరకు మాన్యువల్గా స్టిమ్యులేట్ చేసేవాళ్ళం.
హుహు.
ఇప్పుడు ఏంటంటే మిషన్ ద్వారా అన్ని పాయింట్స్ ఒకే విధంగా ఒకేసారి ఎట్ ఏ టైం ప్రిక్ అయ్యే విధంగా చేస్తాం.
ఓకే. సార్, ఇప్పుడు ఈ paralysis వాళ్ళకు కూడా ఏమైనా ఎక్సర్సైజ్ లాగా ఏమైనా ఉంటుందా సార్? ఇది చేసుకున్న తర్వాత?
తప్పనిసరిగా ఉంటుంది. acupuncture treatment, ఎక్సర్సైజ్, డైట్ ఇవన్నీ కూడా ఫాలో అవుతామండి.
హుహు.
దాని ద్వారా acupuncture మన paralysis అనేది వందకు వంద శాతం తగ్గిపోతుంది.
హుహు. హుహు. చాలామంది సార్ ఇప్పుడు బయట కొన్ని ఆయుర్వేదిక్ కానీ, హోమియోపతి అని చెప్పి కొన్ని మందులు వాడారు. అయినా ప్రయోజనం లేదంటున్నారు. ఫిజియోథెరపీ అని చెప్పి తే- చేయించుకుంటున్నారు అంటున్నారు. ఇంకా పెయిన్ ఎక్కువ అవుతుంది, డబ్బులు ఖర్చు అవుతున్నాయి కానీ ఆ, నరాల్లో నుంచి ఎలాంటి ఏమంటారు చలనం అన్నది లేదు, పెయిన్ అనేది ఎక్కువ ఉంది, నరకం అనుభవిస్తూ అంటున్నా- అంటున్నారు చాలామంది అయితే paralysis వాళ్ళు.
అవును అవును
సో ఇలా ఈ విధంగా ఈ acupuncture treatment చేసుకుంటే చాలా న్యాచురల్గా బాగా అవుతుందని చెప్పి ఇక్కడ వచ్చిన కొంతమంది పేషెంట్స్ అయితే నాకు చెప్పారు వస్తున్నప్పుడు.
కరెక్ట్ అండి.
ఒక ట్వంటీ మెంబర్స్ వరకు ఉన్నారు ఇక్కడ. ఎలా ఉందండి ఏంటి ఇక్కడ అని చెప్పి ఫీడ్బ్యాక్ అడిగితే చెప్తున్నాను, చాలా న్యాచురల్గా చాలా బాగా తగ్గుతుందండి, అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు అని.
సో
ఒక ఇద్దరైతే కంప్లీట్ అయిపోయిందంట సిట్టింగ్స్, వెళ్తున్నానని చెప్పారు.
కరెక్ట్. దానివల్ల ఏమవుతుందంటే అండి, ఈ బయట వేరే వైద్య విధానాల ద్వారా పారాలిసిస్కి సొల్యూషన్ లేదండి.
ఉమ్. ఉమ్, అవును సార్.
ఈ సొల్యూషన్ లేకపోవడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా
ఉమ్.
ప్రతి ఒక్కళ్ళు కూడా తగ్గక మన acupuncture ట్రీట్మెంట్లోనే తగ్గుతుందని తెలుసుకొని మన దగ్గరకు వచ్చి మొత్తం క్యూర్ చేసుకుంటున్నారండి.
హుహు. ఓకే. ఉమ్. ఉమ్.
మన తెలుగు రాష్ట్రాల్లో అందరూ ఎక్కడ ఏ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరూ కూడా మనల్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
హుహు. ఓకే. హుహు.
వాళ్ళందరికి కూడా తగ్గించేస్తున్నాం.
ఓకే.
అది ఈ విధంగా మనం Mega Life Nature Cure acupuncture క్లినిక్లో paralysis వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి పర్మనెంట్గా తగ్గిస్తున్నామండి. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా సరే ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నట్లయితే తప్పనిసరిగా మనల్ని సంప్రదించండి. మన Mega Life Nature Cure acupuncture clinic అండి, మాదాపూర్లో ఉందండి, హైదరాబాద్లో. ఈ విధంగా మనకి లైవ్లో చూపిస్తున్నామండి paralysis వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా ఇస్తామనేది. ఈ ట్రీట్మెంట్కి బయట ఏ వైద్య విధానంలో కూడా పర్మనెంట్ సొల్యూషన్ లేదండి. తప్పనిసరిగా ఈ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. వందకి వంద శాతం తగ్గిస్తామండి. మీ డాక్టర్ Venkat Jajula.
So viewers చూశారు కదా, ఎవరైతే నెక్ పెయిన్తో, బ్యాక్ పెయిన్తో, నీ పెయిన్తో అండ్ paralysis తో కూడా చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి చాలా చక్కటి క్లినిక్ ఏంటంటే మన Mega Life Nature Cure acupuncture clinic. So doctor గారు అయితే చాలా బాగా ట్రీట్మెంట్ అనేది చాలా న్యాచురల్ పద్ధతిలో ఇస్తున్నారు. సో చాలామంది బయటకు వెళ్ళి వేరే వేరే హాస్పిటల్స్కి అని చెప్పి ట్రీట్మెంట్స్ చేయించుకొని, సర్జరీస్ చేయించుకొని సో ఇలా ఫేస్ చేస్తున్నారు. డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి కానీ పెయిన్ తగ్గట్లేదు, ఇలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి చాలా అంటే చాలా చక్కటి వైద్యం అన్నది మనకి వెంకట్ జాజుల గారు ఇస్తున్నారు. సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వారైతే సంప్రదించి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఇక్కడ తప్పకుండా చూపించుకోండి. చాలా అంటే చాలా బాగా ఉంటుంది.
అండ్ ఈ ఇలాంటి సమస్యలకి బాగా చెక్ పెట్టేయచ్చు. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that, keep watching Cube T V. Bye bye. Signing off, me anchor Fatima.